హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈ పాత బిందెల్ని ఇలా కొత్త వాటిలో ఎలా మెరిపించానో తలతల వీడియోలో చూద్దాము. ఇక్కడ విమ్ లిక్విడ్, రాళ్ళుప్పు, నిమ్మప్పు తీసుకున్నాను. నిమ్మప్పు ఒక 2 స్పూన్లు అండి. అంటే ఇది హాఫ్ ప్యాకెట్ కన్నా సగం ఉంది, హాఫ్ ప్యాకెట్ కన్నా తక్కువే ఉందన్నమాట. ఇదంతా వేసేసాను. దానికి సరిపడా అంటే ఇది సేమ్ క్వాంటిటీతో కల్లుప్పు, లిక్విడ్, విమ్ లిక్విడ్. మీరు దీంట్లో రిన్ లిక్విడ్ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ లిక్విడ్తో మనం బిందెలు తోముదాం. ఇక్కడ నేను పీతాంబరి కానీ, సబీనా కానీ, చింతపండు, నిమ్మకాయ ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. కేవలం ఈ మూడే మూడు వాటితోటే తోముతున్నాను. ఇలా ఉన్నాయి కదండి బిందెలు. ఫస్ట్ చిన్నది రాగి బిందెతోటి స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం బిందెలు అన్నమాట ఇవి. అటక మీద పడేసేసి ఉన్నాయి. మొన్న పండక్కి తోముదాం అనుకున్నాను, బట్ టైం సరిపోలేదు, అందుకని ఇప్పుడు తోముతున్నాను అనమాట. ఈ రాగి బిందెని నేను చాలాసార్లు వీడియోలో చూపించాను. జస్ట్ వాటర్లో, ఈ లిక్విడ్ వాటర్లో ముంచి తీస్తే చాలు, ఉట్టినే కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. బట్ ఇది లిక్విడ్ తయారు చేశానని చెప్పి దాంతో ఫస్ట్ ట్రై చేస్తున్నాను అనమాట. ఇగో చూడండి, జస్ట్ అప్లై చేస్తేనే కలర్ చేంజ్ అయిపోతుంది. వీటికి లాస్ట్లో మనం కలరు ఉట్టినే చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు తోమినంతసేపు బాగుంటుంది. ఈ రాగి బిందెలు ఏమిటంటే మళ్ళీ వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి. ఇత్తడి బిందె అనుకోండి కొంచెం అలా ఉంటాయి. చూడండి, జస్ట్ ఇలా వాటర్తో అప్లై చేస్తేనే వాటర్ కిందకి జారుతున్నప్పుడు కలర్ చూసారా ఎలా చేంజ్ అయ్యిందో. ఇత్తడి బిందెలకైతే బాగా యూజ్ అయిందనమాట. చాలా తొందరగా క్లీన్ అయిపోయినాయి. మీరే చూస్తున్నారు కదా, జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ లిక్విడ్ తోటి మొత్తము కూడా ఇలాగ స్క్రబ్ చేసుకోవటమే. ఒక 5 మినిట్స్ సరిపోతుందండి. మనం చింతపండుతో డైరెక్ట్ చింతపండు నిమ్మకాయతో తోమినా అంత తొందరగా తెల్లగా అవ్వమన్నమాట. ఇలానే లోపల వైపు ఇంకొక బిందెలు కూడా తోముకోవచ్చు. చాలా తొందరగా క్లీన్ అయిపోయినాయి అండి బిందెలు అయితే. ఇలా లిక్విడ్ అప్లై చేసుకుంటూ ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేశాను. అంటే ఇది తోమేలోపు, వేరే తోమేలోపు ఇది కొంచెం సేపు నానుతుందని లిక్విడ్ అప్లై చేసిన తర్వాత అన్నట్టు ఒకదాని తర్వాత ఒకటి ఇలా పక్కన పెట్టేసేసి ఇంకో బిందె ఈ విధంగా. ఇది చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. లిక్విడ్ వేయంగానే అంత అక్కడ లిక్విడ్ వేసినంత మటుకు తెల్లగా అయితే వచ్చేస్తుంది. సో మొత్తం అప్లై చేయాలి కదా, ఇలా అన్నమాట. చూడండి, ఇలా వేయంగానే ఎంత తెల్లగా అయితే వచ్చేస్తుందో. ఇది యాక్చువల్లీ ఈ బింది బాగా పల్చగా ఉంది, అలానే బాగా చొట్లు పడిపోయింది అనమాట. నేను మార్చేశాను.
మార్చేద్దాం అనుకొని పక్కన పెట్టేశాను అనమాట. అందుకని చెప్పి దీన్ని అప్పుడే ఇళ్ళమ్మట సామాన్లు అమ్మాయి వచ్చిందనమాట. మనం షాప్కి తీసుకెళ్ళి వేరే వస్తువు తీసుకోవచ్చు, బట్ ఇళ్ళమ్మట వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేయచ్చు, వాళ్ళు తీసుకుంటారు, కొత్త వస్తువులు ఇస్తారు. ఇదైతే చాలా పలుచగా ఉందన్నమాట బింది. ఇది చిన్న బింది, ఇందాకటిదైతే పలుచగా ఉంది, ఇది చిన్న బింది. ఇది కొంచెం బాగుంటుంది అనమాట చిన్నపిల్లలకి ఫోటోలు దిగటానికి కానీ. ఎక్కువ వాటర్ ఏం పట్టదనమాట, చిన్నగా ముచ్చటగా ఉంటుంది ఈ బింది. సో ఇలా అప్లై చేసేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ ఇంకొకసారి ఈ లిక్విడ్తో మళ్ళీ స్క్రబ్ చేసేసుకుంటే తెల్లగా అయితే వచ్చేసింది. నేను ఇక్కడ స్క్రబ్ చేసేసినాక ముగ్గు అయితే వేసానండి, ఎందుకంటే షైన్ అనేది పోకుండా ఉండటానికి. చెప్పాను కదా, ఇవి ఇలా తోమంగానే కలర్ చేంజ్ అయిపోతాయి వెంటనేను. అందుకని నేను ఏం చేశానంటే ఇదే లిక్విడ్లో కొంచెం ముగ్గు అయితే మనం నేల మీద వేస్తాం కదా ఇంటి ముందు ముగ్గు, ఆ ముగ్గు అయితే వేసి అప్లై చేశాను అనమాట. ఆ ముగ్గు వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి స్క్రబ్ చేసేసుకొని మొత్తము కూడా చూడండి. అంటే ఎప్పటికో బిందెలు కదా, అందుకని చెప్పి 2 టైమ్స్ తోముతున్నాను అనమాట. అప్పుడు కానీ కొంచెం తెల్లగా రావు. చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు తోమినప్పుడు తెల్లగానే ఉంటుంది రాగి బిందె అయితే, అయిపోగానే మళ్ళీ నల్లబడిపోతుంది. సో ఈ మిగిలిన లిక్విడ్లో ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా ముగ్గు వేయంగానే చూడండి ఎంత పైకి పొంగిపోతుందో. ఇది ఇలా అయిందనమాట. ఇది కొంచెం గ్యాస్ లాగా ఫామ్ అయిందనమాట. చూడండి కొంచెం దానికి మళ్ళీ గిన్నెడు పేస్ట్ లాగా అయిపోయింది. సో దీంతో అప్లై చేస్తే చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసిందో రాగి బింది. ఇదిగోండి వెంటనే వచ్చేసింది. నేను స్క్రబ్బర్ కూడా యూజ్ చేయలేదు, జస్ట్ చేత్తో అప్లై చేశాను అనమాట. అలానే ఇత్తడి వాటికి కూడా ఈ పేస్ట్ అనేది అప్లై చేశాను. అంటే కలర్ కొంచెం చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ రాగి వస్తువులు ఎప్పుడూ అంతేనండి, మనం మామూలుగా తోమినా లేకపోతే ఇప్పుడు మీ కళ్ళ ముందరే తోమైనా మళ్ళీ నల్లగా అయిపోయిందనమాట. అంటే ఉట్టినే కలర్ అయితే చేంజ్ అయిపోతాయి రాగి వస్తువులు. ఇతర వస్తువులు అలా కాదు, తోమిన ఒక వారం 10 రోజులు అలా ఉంటాయి. అటక మీద పెట్టేసేటప్పుడు ఏంటంటే బియ్యం సంచులు ఉంటాయి కదా, బియ్యం సంచుల్లో వేసేసి వీటిల్ని అటక మీద పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు మనం కదపం కాబట్టి గాలి పట్టవు కాబట్టి అలా కలర్ ఉంటుందన్నమాట. చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసిందో. అంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఈ గాలికి ఏంటంటే ఇత్తడి రాయి వస్తువులు ఉట్టినే కలర్ నల్లగా అయిపోతాయి.
ఇదైతే చాలా క్లీన్గా వచ్చేసింది అనమాట ఈ ముగ్గుతో తోమటం వల్ల. మీరు ఈ నిమ్ముప్పు ఇవేమీ లేకపోయినా జస్ట్ ముగ్గులో లిక్విడ్ వేసి తోమి ట్రై చేయండి, అది కూడా బాగానే వర్కౌట్ అవుతుంది అనమాట. బట్ కొంచెం సేపు తోమాల్సి వస్తుంది ముగ్గుతో. ఇక ఈ ముగ్గు పేస్ట్ తోటి మొత్తం అప్లై చేసేసి కడిగేసాను అనమాట. కడిగేసేసి ఒక్కొక్క బిందెకి ఒక్కొక్క బియ్యం సంచి అన్నట్టు పెట్టేసేసాను అనమాట. అప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో వాటర్ టిన్లు లేకపోతే వాటర్ ప్యూరిఫైయర్లోనే నీళ్లు తాగుతున్నారు. కానీ పూర్వకాలం ఇత్తడి బిందెల్లోని రాగి బిందెల్లోనే నీళ్లు తాగేవారండి. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. ఇత్తడి వాటిల్లో కానీ రాగి వాటిల్లో కానీ నీళ్లు పోసి తాగటం వల్ల. రాగి బిందెలో నీళ్లు రాత్రి పోసి తెల్లారి తాగండి, చాలా మంచిది, ఎనర్జీగా ఉంటారు. రాగి బిందెలో నీళ్లు తాగితే మనిషి రాయిలా ఉంటారంటారనమాట. అంత మంచిది రాగి బిందెలో నీళ్లు తాగటము. చూడండి ఎంత తళతళ మెరుస్తున్నాయో బిందెలన్నీ. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.